టెక్నాలజీ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎలాంటి మార్పులు వస్తాయో చెప్పలేం. ఒక్కోసారి ఈ మార్పులు ఎవరు ఊహించని విధంగా ఉంటాయి. కేవలం కొద్ది గంటల్లోనే ప్రపంచమంతా ఆ టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటుంది. అదో విప్లవం అయిపోతుంది. ఇప్పుడు చైనా తీసుకొచ్చిన ఏఐ మోడల్ DeepSeek ఇలాంటి విప్లవాన్ని సృష్టించింది. DeepSeek are one పేరుతో మార్కెట్లోకి వచ్చిన ఈ మోడల్ వచ్చి రాగానే అన్ని చోట్ల రీసౌండ్ చేస్తుంది. ఇన్ని రోజులు ఏఐలో తోపు అనుకుంటున్న ChatGPT ని సింపుల్గా పక్కన తోసేసింది ఈ DeepSeek. అసలు సిసలు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటో తెలుసా? ఇంత సంచలనం సృష్టించిన ఈ కంపెనీ జస్ట్ ఓ స్టార్టప్ అంతే. సంస్థ మొదలై జస్ట్ ఏడాది అవుతోందంతే. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెక్టార్నే మలుపు తిప్పగలిగే స్థాయిలో పేరు సంపాదించుకుంది DeepSeek కంపెనీ. దీని గురించి మరో హైలైట్ కూడా చెప్పుకోవాలి. యాపిల్ స్టోర్ డౌన్లోడ్స్లో అన్ని యాప్స్ని వెనక్కి నెట్టి టాప్లో నిలిచింది. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ DeepSeek దెబ్బకి మార్కెట్లో కొన్ని టెక్ స్టాక్స్ కూడా చతికిలబడ్డాయి. జనవరి ఇరవైవ తేదీన రిలీజ్ అయిన ఈ ఏఐ మోడల్ ప్రపంచంలోని టెక్ ఎక్స్పర్ట్స్ దృష్టిని చాలా సులువుగా, వేగంగా తన వైపు తిప్పుకుంది. ఓపెన్ ఏఐ తయారు చేసిన ChatGPT అందుబాటులోకి వచ్చినప్పుడే అంతా చాలా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇలాంటి టెక్నాలజీ కూడా ఉంటుందా అనుకున్నారు. పైగా దాని పనితీరు చూసి ఫ్లాట్ అయిపోయారు. ఏమడిగినా సరే క్షణాల్లోనే సమాధానం చెప్పేస్తుంది ChatGPT. కంటెంట్ ప్రొడ్యూస్ చేసే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది కూడా. ఎవరు ఎలా వాడితే వాళ్లకు అలా ఉపయోగపడుతుంది ChatGPT. అందుకే మార్కెట్లోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే చాలా పాపులారిటీ సంపాదించుకుంది. పైగా మొట్టమొదటి ఏఐ మోడల్ కావడం వల్ల అటెన్షన్ వచ్చేసింది. ఇప్పుడు దీనికి అంతా అలవాటు పడిపోయారు. ఇప్పుడు ఉన్నట్టుండి మరో ఏఐ మోడల్ DeepSeek వచ్చేసరికి అటెన్షన్ అంతా దీని వైపు డైవర్ట్ అయిపోయింది. అందుకే అమెరికా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఏకంగా ఆ దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దీనిపై స్పందించారు. ఏఐ రేస్లో వెనుకబడుతున్నామని చెప్పడానికి ఇది వార్నింగ్ బెల్ అని చెప్పారు. అంటే ఒక్క కంపెనీ అగ్రరాజ్యంలో ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో అర్థం చేసుకోవచ్చు. కేవలం ChatGPT నే కాదు, మెటా తీసుకొచ్చిన లామా, గూగుల్ జెమినీ లాంటి ఏఐ మోడల్స్ని ఒక్క దెబ్బతో వెనక్కి నెట్టేసింది DeepSeek. అది కూడా చాలా తక్కువ రోజుల్లోనే. అందుకే అంత అలజడి. అసలు ఏంటి DeepSeek, ఓసారి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. DeepSeek కంపెనీని రెండు వేల ఇరవై మూడులో లియాంగ్ వెన్ఫెంగ్ స్థాపించాడు. ఈ రెండేళ్లలో చైనాలో ఏర్పడిన స్టార్టప్స్లో ఈ సంస్థదే పైచేయి. ముఖ్యంగా ఏఐ సెక్టార్ని మరో లెవెల్కి తీసుకెళ్ళింది. పూర్తిగా ఏఐ డెవలప్మెంట్ రీసెర్చ్ కోసమే ఏర్పాటైన సంస్థ ఇది. దాదాపు ఏడాది కాలంగా కొన్ని ఏఐ మోడల్స్ని మార్కెట్లోకి తీసుకొచ్చింది. కాకపోతే వాటిలో కొన్ని కంటెంట్ రిస్ట్రిక్షన్స్ ఉండడం వల్ల పెద్దగా పాపులర్ కాలేదు. అయితే ఇప్పుడు అందుబాటులోకి వచ్చిన ఆర్ వన్ మోడల్ మాత్రం సెన్సేషన్ అయింది. అందుకు మొదటి కారణం ఈ మోడల్ కోసం కంపెనీ చేసిన ఖర్చు తక్కువగా ఉండడం. అమెరికా కంపెనీలు ఏఐ మోడల్స్ తయారీకి బిలియన్ల డాలర్ల కొద్దీ ఖర్చు చేస్తున్నాయి. DeepSeek కంపెనీ మాత్రం కేవలం ఐదు పాయింట్ ఆరు మిలియన్ డాలర్లతోనే ఈ మోడల్ని తయారు చేసింది. ఇక అమెరికా ఎందుకు ఇంత షాక్ అవుతుందో కూడా మాట్లాడుకుందాం.
అమెరికా చైనా మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతూనే ఉంది. వాణిజ్య ఆంక్షలతో ట్రేడ్ వార్ జరుగుతోంది. ఈ క్రమంలోనే అమెరికా చైనాని దెబ్బతీసేందుకు ఓ ప్రయత్నం చేసింది. ఏఐ రేసులో చైనా ముందుకు రాకుండా హై పవర్ ఏఐ చిప్స్ చైనాకి సప్లై కాకుండా అడ్డుకుంటోంది. నేషనల్ సెక్యూరిటీ అనే కారణం చూపించి ఇదంతా చేస్తోంది. కానీ ఈ ఆంక్షలు దాటుకుని మరీ చైనా చాలా సింపుల్గా డీప్ సీక్ని మార్కెట్లోకి తీసుకొచ్చి అమెరికాకి సవాల్ విసిరింది. అందుకే అగ్రరాజ్యం అంతగా షాక్ అయింది. యాప్ స్టోర్స్ చార్ట్స్ చూస్తే ఒక్క రోజులోనే DeepSeek యాప్ని ఇరవై లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. చాట్ జీపీటీని వెనక్కి నెట్టి ఈ రికార్డు క్రియేట్ చేసింది. డీప్ సీక్ని వాడడం చాలా సింపుల్. బహుశా ఇంతమంది డౌన్లోడ్ చేసుకోవడానికి ఇది కూడా ఒక కారణమై ఉండొచ్చు. వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా DeepSeek పనిచేస్తుంది. ఎలాంటి కఠినమైన ప్రశ్నలకైనా సమాధానం చెప్పేస్తుంది. ముఖ్యంగా మ్యాథమెటికల్ రీజనింగ్ ప్రశ్నలకి ఆన్సర్స్ చెప్తుంది. కొద్ది క్షణాల్లోనే పని పూర్తి చేసేస్తుంది. అయితే అక్యురేట్ ఆన్సర్స్ ఇవ్వడంలో ChatGPT కన్నా ముందంజలో ఉంది DeepSeek. కాకపోతే ఓ డ్రాబ్యాక్ ఏంటంటే చాట్ జీపీటీలో ఏ ఇమేజ్ జనరేట్ చేసేందుకు వీలుంటుంది. కానీ DeepSeek కేవలం టెక్స్ట్ బేస్డ్ ఇంటరాక్షన్స్కి మాత్రమే పరిమితమైంది. ఇదంతా చెప్పుకుంటున్నాం సరే, ఏ విషయంలో అమెరికా చైనా ఇంతగా పోటీ పెట్టుకుంటుంటే మన ఇండియా పరిస్థితి ఏంటి? ఈ విషయంలో భారత్ ఎక్కడుంది? ఇది కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం అమెరికా తమ జీడిపిలో మూడు పాయింట్ నాలుగు శాతం వరకు ఖర్చు చేస్తుంది. అదే చైనా చూసుకుంటే రెండు పాయింట్ నాలుగు శాతం మేర కేటాయిస్తుంది. భారత్ సున్నా పాయింట్ ఆరు శాతం మాత్రమే ఖర్చు చేస్తుంది. అయితే సెమీ కండక్టర్ల తయారీ నుంచి స్మార్ట్ ఫోన్ల మేకింగ్ వరకు ఇండియా ఈ దేశాలతో పోల్చుకుంటే కాస్త వెనుకంజలోనే ఉందన్నది మార్కెట్ అనలిస్టుల అభిప్రాయం. దీన్ని బట్టి ఏఐ లాంటి లేటెస్ట్ టెక్నాలజీపై ఫోకస్ ఎంత ఉంటుందో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు. ఏఐ మోడల్స్ తయారు చేసుకోవాలంటే సెమీ కండక్టర్లు అవసరం. అమెరికాలో ఎన్విడియా అనే కంపెనీ భారీగా ఈ సెమీ కండక్టర్స్ని తయారు చేస్తుంది. అడ్వాన్స్డ్ చిప్ సేల్స్లో అగ్రరాజ్యం ముందుంది. పోనీ వీటిని పెద్ద మొత్తంలో దిగుమతి చేసుకుని ఇండియాలో ప్రత్యేకంగా ఏఐ మోడల్ తయారు చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ అమెరికా ఎలా పడితే అలా వీటిని విక్రయించదు. దానికంటూ ఓ పరిమితి పెడుతుంది. అంతకు మించి కొనుగోలు చేయడానికి వీలుండదు. అందుకే భారత్ సొంతగా ఏఐ మోడల్ని తయారు చేసుకోవడం ఓ సవాల్గా మారుతోంది.